నమస్తే అండి, నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. కథని రెండు భాగాలు ఇమ్మని చాలామంది అడుగుతున్నారు, కానీ కొంచెం కష్టం యార్. రెగ్యులర్గా మాత్రం ఇస్తాను. ఇక మది కోరిన ప్రణయం పార్ట్ 22తో మీ ముందుకి వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి యార్. మీరిచ్చే లైక్ వల్ల కథ చాలామందికి రీచ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. తప్పకుండా లైక్ చేసేయండి. ఇక మనం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. మనోహర్ గారు అడిగిన దానికి అలా అని కాదు సార్ అని అంటుండగా దక్షత్ అక్కడికి రావడంతో భయంతో తల వంచేస్తుంది మాట్లాడటం ఆపేసి భూమి. దక్షత్ వైజయంతి గారి పక్కన కూర్చొని ఏంటి ఇక్కడ అనవసరమైన డిస్కషన్ అని అడుగుతాడు. అనవసరమైన డిస్కషనా అని అనుకుంటుంది భూమి చేతులు నులుపుకుంటూ. ఇంకేముంది, భూమి ఆశ్రమానికి వెళ్ళిపోతాను అని అడుగుతుంది నీకు భయపడే అన్నయ్య అంటుంది ఆద్య. అబ్బా ఆద్య, అలా అనాలా అని మనసులోనే అనుకొని, లేదు పెద్ద సార్ నన్నేమీ భయపెట్టలేదు, నేను మీకు బరువు కాకూడదనే వెళ్ళిపోతాను అన్నాను అని అంటుంది భూమి కంగారుగా. మళ్ళీ దక్షత్ ఎక్కడ అందరూ నా వల్లే తనని అంటున్నారు అని కోప్పడతారు అని భయపడుతుంది. అప్పుడే అద్వైత్ కూడా కిందకి వచ్చి ఏంటి ఏదో సీరియస్ మ్యాటర్ జరుగుతున్నట్టు ఉంది ఇక్కడ అంటూ మనోహర్ గారి పక్కన కూర్చుంటాడు. ఏమీ లేదన్నయ్య, ఆశ్రమం పాట పాడుతుంది మళ్ళీ ఈ మేడం అని అంటుంది ఆద్య. ఏయ్ నల్లత్రాచు అని పిలుస్తాడు దక్షత్. ఆ మాటకి చివ్వున తలెత్తి ఒక పక్క భయంగా ఉన్న కోపంగా దక్షత్ వైపు చూస్తుంది భూమి. చిచి నల్లత్రాచేంట్రా అని దక్షత్ కాలు మీద ఒక దెబ్బ వేసి అంటారు వైజయంతి. ఆ పిల్లకన్నా ఆ పిల్ల జడే బలంగా ఉందిలే, అందుకే అలా పిలిచానులే, కానీ మీరు అమ్మ బొమ్మ అని బతిమలాడుతూ ఉంటే ఆవిడ అలాగే ఆశ్రమం అంటూ మొదలు పెడుతుంది. మీకు ఇష్టం లేదు పంపించడానికి, అది చెప్పాలి అని భూమి వైపు చూసి, ఏంటా చూపు, ఇందాక బీచ్లో ఎవరిని చూసి భయపడ్డావు అని అడుగుతాడు దక్షత్. దానికి ఇంకొంచెం కళ్ళు పెద్దవి చేసి చూసి, ఈయనకి ఎలా తెలిసింది నేను భయపడ్డాను అని, మీరు చెప్పారా అని అద్వైత్ ఆద్య వైపు చూస్తుంది భూమి. మేమేమీ చెప్పలేదు, మన వెనక అన్నయ్య సెక్యూరిటీని పంపించాడు మన సేఫ్టీ కోసం, వాళ్ళు చెప్పారు అంట అని అంటాడు అద్వైత్ భుజాలు ఎగరవేస్తూ. వాళ్ళను తర్వాత చూద్దువులే గాని ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు, ఎవరిని చూసి భయపడ్డావు నువ్వు? ఏమీ చెప్పకుండా తల వంచుకున్న భూమిని చూసి ఏం అడిగినా ఏమీ చెప్పవు, మనుషుల్ని చూసి భయపడతావు, వెళ్ళి ఆశ్రమంలో ఉంటుందంట, నోరు మూసుకొని మా అమ్మ చెప్పినట్టు విను, లేదా నీ గతం మొత్తం చెప్పు, మొత్తం క్లియర్ చేసి నీ వాళ్ళ దగ్గరికి నిన్ను చేరుస్తాం. అంతేగాని ఇంకోసారి ఆశ్రమం అన్నావు అంటే నీ జుట్టు కత్తిరించి పడేస్తాను అని సీరియస్గా అంటాడు దక్షత్. రాక్షస్, ఈయన కళ్ళు నా జుట్టు మీద పడ్డాయి అని తిట్టుకుంటుంది భూమి మనసులోనే. ఏంటి తిట్టుకుంటున్నావా? నీకోసం వెతికేవాళ్ళు ఫస్ట్ ఎక్కడ వెతుకుతారో తెలుసా? నువ్వు అన్నావే ఇందాక ఎవరూ లేని వాళ్ళు ఉండేది ఆశ్రమంలోనే కదా అని. మరి వాళ్ళు అక్కడే కదా నిన్ను వెతుకుతారు, అప్పుడు ఏం చేస్తావు అని దక్షత్ అడగగానే ఆలోచనలో పడుతుంది భూమి. నిజమే కదా, ఇది అసలు నాకు ఆలోచన రాలేదు. అలాగని ఇక్కడ ఉండడం కూడా కరెక్ట్ కాదు కదా అని ఆలోచిస్తున్న భూమి చేతులు పట్టుకొని, వాడు చెప్పింది నిజమే కదా భూమి, నువ్వు ఆశ్రమానికి వెళ్తే వాళ్ళకి వెంటనే దొరికిపోతావు. పోనీ నీ గతం చెప్పు, నీ వెనక ఏం ప్రాబ్లం ఉందో అది మేము క్లియర్ చేస్తాం అని అడుగుతారు వైజయంతి గారు. అది నేను మీకు చెప్పలేను. చెప్తే నన్ను మీరు కూడా చేదరించుకుంటారేమో, నేను నష్టజాతకురాలినని. అసలు ఆ గతం నేను గుర్తు చేసుకోవాలని కూడా అనుకోవడం లేదు అనుకుంటూ సైలెంట్గానే ఉండిపోతుంది ఏమీ మాట్లాడకుండా. అసలు నువ్వు ఏమన్నావురా, ఆ పిల్ల అంత భయపడుతుంది, ఇన్ని రోజులు సైలెంట్గానే ఉంది, ఈరోజు ఉదయం నుంచి ఆశ్రమం అంటుంది అని దక్షత్ని అడుగుతారు హర్ష గారు. లేదు లేదు, ఆయన ఏమీ అనలేదు అని అంటుంది భయంగా దక్షత్ వైపు చూస్తూ. మళ్ళీ క్లాస్ పీకుతాడని భయం భూమికి. చేసిందంతా చేసి మళ్ళీ ఇప్పుడు లేదు లేదు అంటే అని అంటాడు దక్షత్. నువ్వు ఉండరా, నీ గొంతుకే భయపడిపోతారు జనాలు అని వైజయంతి గారు అనడంతో, అవును మరి నేను రాక్షసుణ్ణి కదా అని అంటాడు దక్షత్. అవును రాక్షస్, కానీ పర్లేదు మంచి రాక్షస్ అని అనుకుంటుంది భూమి మనసులోనే. హర్ష గారు భూమిని చూసి, పోనీ భూమి ఒక పని చేద్దాం, నీకు పని చేయకుండా ఉంటే ఊరికినే ఉంటే నచ్చడం లేదు కదా, అంతేనా అని అడుగుతారు హర్ష గారు. అలా అని కాదు డాక్టర్ సార్, మీ అందరికీ బరువుగా ఉండడం నాకు ఇష్టం లేదు అంటుంది భూమి. అవును, ఈవిడ గారు మరి 500 కిలోల బరువు ఉంది, అందరికీ బరువు, నిన్నేమైనా ఎత్తుకొని మోస్తున్నారా? ఎందుకంత బతిమలాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు. ఉంటే ఇంట్లో ఉండమనండి, లేదంటే తన దారి తనని చూసుకోమనండి. అంత ధైర్యవంతురాలు అయితే వెళ్ళి ఎక్కడో అక్కడ బతుకుతుంది.
పదరా విజయ్, ఈ సోది మనకెందుకు అని అంటాడు దక్షత్. దక్షత్ అలా అనేసరికి కళ్ళమ్మటి నీళ్లు వచ్చేస్తాయి భూమికి. అది ఎందుకో కూడా తెలీదు. తను ఆశ్రమం ఆశ్రమం అంటున్నందుకే కదా దక్షత్ ఆ మాటలు అన్నాడు. కానీ బాధగా అనిపిస్తుంది ఆ క్షణం భూమికి. కొంచెం సున్నితంగా మాట్లాడడం నేర్చుకో దక్షత్, అందరు అమ్మాయిలతో మాట్లాడినట్టు భూమితో మాట్లాడకు అంటారు మనోహర్ గారు చిరుకోపంగా దక్షత్తో. మరి మీరు ఇన్ని రోజులుగా చెప్పుకుంటూ వస్తున్నారు విన్నదా? పాడిందే పాట పాసిపళ్ళ నోట అన్నట్టు ఆశ్రమం ఆశ్రమం అంటుంది. కొత్త మనిషిని చూస్తే చలి జ్వరం వచ్చినట్టు వణుకుతుంది. అయినా వెళ్ళి ఆశ్రమంలో ఉంటుందంట. దానికి మీరందరూ ఇదో పెద్ద విషయంలాగా డిస్కషన్ అని అంటూ అక్కడి నుంచి బయటికి వెళ్ళబోతుండగా భూమి ఒక పని చేద్దామా అని హర్ష గారు అన్న మాటకి అడుగులు ఆపేస్తాడు దక్షత్. ఏంటో చెప్పండి డాక్టర్ సార్ అని అంటుంది భూమి. ఆశ్రమానికి వెళ్ళడం నీకు క్షేమం కాదు. చూస్తూ చూస్తూ నిన్ను ఆశ్రమంలో మేం వదల్లేం. ఎందుకంటే నువ్వు చెప్పకపోయినా నీ గతం భయంకరమైనది అని మాకు అర్థం అయిపోయింది. నువ్వు చెప్పాలనుకుంటే చెప్పొచ్చు, లేదు అంటే ఎప్పటికీ చెప్పకపోయినా మేము అడగము. కానీ నువ్వు ఆశ్రమం అని మాత్రం ఇంకోసారి ఎత్తకు. ఒకవేళ నీకు ఇక్కడ ఇంతమందిలో ఉండడం నీకు కొంచెం కష్టంగా అనిపించవచ్చు. అందుకే మనం మన ఇంటికి వెళ్ళిపోదామా? నీకు వంట వచ్చు అన్నావు కదా, నాకు వండి పెడతావా? ఇంకేం పని చేయనవసరం లేదు, అన్నిటికీ పని అమ్మాయిలు ఉంటారు, నాకు వండి పెట్టి చాలు. అలాగే నాకు కూతుర్లా నాకు తోడు ఉంటావా అని అడుగుతారు హర్ష గారు. మీ ఇంటికా? మీరు ఇక్కడే కదా ఉంటున్నారు అని అంటుంది భూమి అనుమానంగా. ఇది నా ఇల్లు కాదు, మా బావ ఇల్లు. ఈ పక్కనే ఉందిగా ఒక ఇల్లు, అది నా ఇల్లు. మీ ఆంటీ అక్షయ చనిపోయాక ఆ ఇంట్లో ఎటువైపు చూసినా వాళ్ళ జ్ఞాపకాలే గుర్తొస్తుండడంతో అక్కడ ఉండలేక ఇక్కడ ఉండిపోతున్నాను. అది నేను నా భార్య కోసం కట్టించుకున్న ఇల్లు. మీ సార్ ఉన్నారే, ఆ సార్ నాకు బెస్ట్ ఫ్రెండ్. మేమిద్దరం కలిసి చదువుకున్నాం. నేను మంచివాడిని అని వాళ్ళ చెల్లిని నాకిచ్చి పెళ్లి చేశాడు ఈ స్టూపిడ్. నాకెవరు లేరు తెలుసా? మా అమ్మ నాన్న చిన్నప్పుడే చనిపోయారు. ఊర్లో నాకు కొద్దిగా ఆస్తి ఉంటే తాతయ్య నాయనమ్మ దగ్గర పెరిగాను. తర్వాత నేను చదువులకని సిటీకి వచ్చేసి ఇక్కడే సెటిల్ అయిపోయాను. తాతయ్య నాయనమ్మని కూడా ఆ ఊర్లో ఉంచడం ఇష్టం లేక తీసుకొచ్చేశాను నా దగ్గరికి. అక్కడ ఉన్న పొలాన్ని కూడా అమ్మేసి ఆ డబ్బులు తెచ్చుకొని ఇక్కడే ఏదైనా ఇల్లు కొనుక్కుందామని అనుకున్న టైంలో ఇదిగో ఈ రాస్కెల్ గాడు వచ్చి నా చెల్లిని పెళ్లి చేసుకోరా అని అడిగాడు. మీ అంతస్తులకి మేము సరితూగలేమురా అని నేనంటే, నా చెల్లి సుఖంగా ఉండడం నాకు కావాలి, కానీ ఆస్తులు కాదు అని మొత్తానికి వాళ్ళ రాక్షసి చెల్లిని నాకు ఇచ్చి కట్టబెట్టాడు బలవంతంగా అని బాధ నటిస్తూ ఎక్స్ప్రెషన్స్ పెట్టి మరీ చెప్తారు హర్ష గారు. భూమి నవ్వేస్తూ, మీకు ఆవిడంటే ఇష్టం లేదా సార్ అని అడుగుతుంది. వట్టిదే భూమి, అబద్ధం చెప్తున్నాడు వీడు. నాతో మా ఇంటికి వచ్చినప్పుడు నా చెల్లిని ఇష్టపడడం మొదలుపెట్టాడు వీడు. మళ్ళీ ఏమీ తెలియని అమాయకుల్లా ఎలా చెబుతున్నాడో చూడు అని అంటారు మనోహర్ గారు. ఒరేయ్, ఇష్టపడ్డాను కానీ మీ చెల్లికి నేనేమైనా ప్రపోజ్ చేశానా? లేదు కదా. కళ్ళకు నచ్చిన వాటిని ఇష్టపడడం కామన్ అంతే కదా భూమి అని అడుగుతారు హర్ష గారు. హా, మనకి తాజ్మహల్ చూడగానే నచ్చుతుంది, ఇష్టపడతాం, ఇది కూడా అంతే అంటుంది భూమి చేతులు తిప్పుతూ. హా, అలా ఇష్టపడ్డానని బలవంతంగా నాకిచ్చి పెళ్లి చేసేశాడు. అఫ్కోర్స్ నాకు నచ్చిన అమ్మాయి నా భార్య అయినందుకు నేను కూడా హ్యాపీగా ఫీల్ అయ్యానులే. పొలం డబ్బులతో వేరే చోట స్థలం కొని ఇల్లు కట్టుకోవాలని నేను ప్లాన్ చేసుకుంటే, నా చెల్లి నా ఇంటి పక్కనే ఉండాలి, సైట్ మేమిస్తాం, అక్కడ ఇల్లు కట్టుకో అని ఆర్డర్ వేశాడు మళ్ళీ ఈ రాస్కెల్ గాడు. మా తాతయ్య నాయనమ్మ కూడా అదే మంచిదిలే, నీకు వెనక ముందు ఎవరున్నారు, మేము ఎన్నాళ్ళు ఉంటామో తెలీదు, దగ్గరలో ఉండడమే మంచిది అని ఒప్పించారు నన్ను. కాకపోతే నీకెలా ఆత్మాభిమానం ఉందో నాకు కూడా అలాగే ఆత్మాభిమానం ఉంది. అందుకే సైట్కి కూడా డబ్బులు ఇచ్చేసి ఇంత పెద్ద బంగ్లా కాకుండా మాకు సరిపోయే అంత ఇల్లు కట్టుకున్నాం ఆ సైట్లో. మిగతా అంతా గార్డెన్తో నింపేసింది మా ఆవిడ. అందమైన ఆ ఇంట్లో అందంగా కాపురం మొదలుపెట్టాం. మా తాతయ్య నాయనమ్మ కొద్ది కాలంలోనే కాలం చేసేశారు. ఫస్ట్ నుంచి నాకు బ్యాడ్ లక్ వెంటాడుతూ ఉందేమో. చిన్నప్పుడు అమ్మా నాన్న దూరం అయ్యారు. హ్యాపీగా జీవితం సాగుతుందనుకున్న సమయంలో 3 ఏళ్ల క్రితం నా భార్య కూతురు కూడా నా నుంచి దూరమైపోయారు. అప్పటి నుంచి ఆ ఇంట్లో నేను ఒంటరిగా తిండి మానేసి ఉంటున్నానని ఆ ఇంటికి తాళాలు వేసి ఇదిగో ఇక్కడ పడేశారు నన్ను తీసుకొచ్చి వీళ్ళు. నేను కూడా ఆ ఇంట్లో ఉంటే వాళ్ళ జ్ఞాపకాలే గుర్తొస్తుండటంతో ఇక అక్కడికి వెళ్ళలేక ఇక్కడే ఉండిపోయాను. ఇప్పుడు మనం ఆ ఇంటికి వెళ్ళిపోదాం ఇంకా అని అంటారు హర్ష గారు.
వద్దు వద్దు, మళ్ళీ మీరు వాళ్ళ జ్ఞాపకాలతో నలిగిపోతారు, నా వల్ల మీరు ఇబ్బంది పడకూడదు అని అంటుంది భూమి. లేదు భూమి, ఇంత చిన్న వయసులోనే నీకొచ్చిన కష్టాన్ని కూడా తట్టుకొని నువ్వు ధైర్యంగా నిలబడి ఏదో సాధించాలి అని చదువుకోవాలని ఆశపడుతున్నావు కదా. నిన్ను చూసి నేను చాలా ఇన్స్పైర్ అవుతున్నాను తెలుసా. నీ వాళ్ళని అందరినీ వదిలేసి నువ్వు ఒంటరిగా ఉండిపోవాలి అని అనుకుంటున్నావు అంటే ఎంత పెద్ద కష్టమో నీకు వచ్చి ఉంటుంది కదా. అది కూడా 16 ఏళ్ల వయసులో. మరి నువ్వే చెప్పావుగా, నా కొడుకు ఉండి కూడా నేను ఇన్ని రోజులు ఒకే లోకంలో ఉండిపోయాను అని. అందుకే నన్ను నేను మార్చుకోవాలి అనుకుంటున్నాను. ఇక నుంచి నేను హాస్పిటల్కి వెళ్ళి నా కర్తవ్యం నిర్వర్తించాలి అనుకుంటున్నాను అని హర్ష గారు చెప్పగానే, అయితే మందు కూడా మానేస్తారా సార్ అని ఆనందంగా అడుగుతూ దక్షత్ వైపు చూసి వెంటనే తలదించేస్తుంది భూమి. ఇప్పుడు ఈ సార్ నా వల్లే ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు అని అంటారా అని భయం మొదలవుతుంది భూమికి. మందు ఒకేసారి మానలేను కానీ ఇప్పట్లా రోజంతా తాగనులే, మరింకా ఆశ్రమం అనకుండా నాతో ఉంటావా అని అడుగుతారు హర్ష గారు. భూమి వైజయంతి గారు మనోహర్ గారి వైపు చూస్తుంది. వాళ్ళిద్దరూ హర్ష గారి వైపు చూడగానే ఒప్పుకోండి అన్నట్లు సైగ చేస్తారు ఆయన. ఇక్కడ ఉంటే ఇంతమందిలో ఇబ్బంది పడుతుంది అని, ముఖ్యంగా దక్షత్కి భయపడుతుందని అర్థం అవ్వగానే, నిన్ను నేను నాతోనే ఉంచుకొని జాగ్రత్తగా చూసుకోవాలనుకున్నాను భూమి. అందుకే ఆశ్రమానికి పంపించాలి నిన్ను అని మేము అస్సలు అనుకోలేదు. నువ్వు అడుగుతున్నందుకే మాట దాటేశాం. ఇక్కడ ఉండడానికి నువ్వు ఎందుకో ఇబ్బంది పడుతున్నావు. సరే నీ ఇష్టం, అన్నయ్యతో వెళ్తాను అంటే వెళ్ళు. పక్క ఇంట్లోనే కదా ఉంటావు, అటు ఇటు తిరుగుతూ ఉంటావు కాబట్టి మాకు ఏమీ అభ్యంతరం లేదు. నువ్వు మా కళ్ళెదురుగా మాతో ఉండడమే కావాలి అని చెబుతారు వైజయంతి గారు. ఇప్పుడు నేను ఓకే అంటే ఈ రాక్షస్ నన్ను ఏమంటాడో అని ఆలోచిస్తూ ఉండిపోతుంది భూమి. మరి హర్ష గారి నిర్ణయాన్ని ఒప్పుకొని భూమి హర్ష గారితో పాటు అక్కడికి వెళ్తుందా? మరి దక్షత్ నిర్ణయం ఎలా ఉండబోతుంది? ఒప్పుకుంటాడా దక్షత్ హర్ష గారు వెళ్ళిపోవడానికి? ఇదంతా తెలియాలి అంటే ఛానల్ని ఫాలో అయిపోండి యార్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, చిన్న కామెంట్ చేయండి. Thanks for watching.